బంటుమిల్లి సత్యనారాయణ జోహార్! బంటుమిల్లి సత్యనారాయణ కులానికి సేవ చేసిన బంటుమిల్లి సత్యనారాయణ, మంచితనానికి మారిపోయారు సత్యనారాయణ, రాజకీయాల్లో వేదికలు సత్యనారాయణ.
మీరు ఆ స్థాపించాం సంఘం, వనభోజనాలు పెట్టాం. అప్పటి నుంచి బంటుమిల్లి సత్యనారాయణ గారితో మాకు అనుబంధం ఉంది. మా సంఘానికి చాలా వరకు రాష్ట్ర లెవెల్లోంచి మంచి డెవలప్గా అన్ని విషయాల్లో సహకరించేవారు. అలాంటిది మా సంఘానికి ఆయన చనిపోవడం తీరని లోటని మా సంఘం తరపున ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
సత్యనారాయణ గారు గౌడ శెట్టిబలిజ శ్రీశయన యాత ఈడిగా ఐదు శాఖలను కలపడంలో గౌతు లచ్చన్న గారి భావజాలంతో ఆయన రాష్ట్రం మొత్తం మీద తిరిగి ఈ ఐదు కులాల మధ్య ఐక్యత కోసం చాలా కృషి- కష్టపడిన వ్యక్తి. అలాగే ప్రత్యేకంగా శ్రీశయన కుల కులానికి ఆయన అనేక సేవలు అందించారు. అలాగే ఆయన రాజకీయ నేపథ్యంలో ఆయన కుటుంబ సభ్యుల్ని కూడా ఒక ఒకరిని కౌన్సిల్ చేయడం కూడా జరిగింది. ఇవాళ లీగల్ అడ్వైజర్గా తన కుమారుణ్ణి అందించినటువంటి ఘనత మన బంటుమిల్లి సత్యనారాయణ గారికి కలిగింది. శ్రీశయన సంఘం తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
బొబ్బిలి నుంచి వచ్చానండి. మరి బంటుమిల్లి సత్యనారాయణ గారు ఈ గీత సహకులాలకి ఏ ఏ రాయితీలు ప్రభుత్వం నుంచి రావాలో రాబట్టడంలో కానీ, జీవోలు రూపొందించడంలో కానీ, డిమాండ్లని సాధించడంలో కానీ ఆయన సాధించినటువంటి కృషి చాలా ఎక్కువని చెప్పక తప్పదు. ఈ ఐదు సహకులాల్ని సమైక్య పరిశ్రమలోనూ గౌతు లచ్చన్న గారి శిష్యుడిగా ఆయన ముందుండి సమావేశాలన్నీ ఏర్పాటు చేసి రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరిచి ఒకే వేదికపైకి అనైక్యంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఐక్యపరచడంలో ఆయన ఆయనకి ఆయనే సాటిని చెప్పక తప్ప.
వర్గాల ఆశాజ్యోతి అయిన గౌతు లచ్చన్న గారిని గురించి తెలిసి ఆయనతో ఫాలోవర్గా ఉంటూ ఆయన గురించి పూర్తిగా ఈ తరానికి తెలియజేయగలిగిన ఒకే ఒక వ్యక్తి బంటుమిల్లి సత్యనారాయణ గారు. ఆ సత్యనారాయణ గారి ద్వారా ఆయన గురించి పుస్తకమో లేకపోతే ఇంకొకటి తయారు చేయడంలో కూడా మంచి మెటీరియల్ని ఆయన అందజేశారు. ఆయన మా జాతికి ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఆయన ప- పని చేసుకు వెళ్ళడమే తప్ప ఎటువంటి అడావుడి లేదు, బేసని లేదు. అంత మంచి మనిషి, అన్ని జిల్లాలలో కూడా ఆత్మీయులు కలిగి ఉన్నాడు కనుక ఆయన మరణం చాలా తీవ్ర లోటుగా భావించి అందరూ.
సత్యనారాయణ గారి సంతాప సభలో పాల్గొన్న ప్రజలకు, పెద్దలకు, నా అభినందనలు. కానీ అటువంటి మనిషి ఇవాళ మా శ్రీశైన కులంలో పుట్టడం ఎంతో గర్వకార్యం. ఎందుకంటే కులానికే కాదు, అన్ని రకాలుగా సేవ చేసి, అలాగే కుటుంబాన్ని కూడా పెద్ద లాయర్ను తయారు చేసి, ఒక కార్పొరేట్ను తయారు చేసి ఎంతో ఆనందదాయకంగా ఈ రోజున మా కన్నుల ముందు మంచి వ్యక్తి బంటుమిల్లి సత్యనారాయణ కనుమూయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. వార్త తెలియజేస్తూ నా పేరు కోలారి బాబు.
సమకాలీకుడిని. మరి ఈయనతో నాకు చాలా అనుభవం ఉంది. మరి అంత అనుభవం ఉండి నాకు ఎన్నో కార్యక్రమాలకి సలహాలు ఇచ్చినటువంటి వారు అయినా అటువంటి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను.
వచ్చేవారు. వాళ్ళిద్దరు మేము తెలుగు సత్యనారాయణ గారు, మన సహస్రరామారావు బంధుత్వానికి అంత విలువిచ్చాడు ఆయన. రాజకీయం సరే సరే, గౌతు లచ్చన్న గారి బాటలో ఆయన ముందుండి అన్ని వర్గాలని కూడా కూడబలుకొని మన శ్రీశైల జాతికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన చాలా తపన పడ్డారు. అది ఎంతవరకు సక్సెస్ అయిందో అది నాకు తెలియదు, కానీ ఆయన కృషి మట్టికి అపారం, కృషి మట్టికి అపారం. ఆయన ఆసుకొని మనం కూడా ఆయన అడుగుజాడలో నడిచి ఆయన స్ఫూర్తిని మనం శిరసావహించాల్సిందిగా కోరుతున్నాను.
నారాయణ గారు రాష్ట్ర శ్రీశైన సంఘం రెండు వేల తొమ్మిదిలో స్థాపించినప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు లోడప్పారావు గారితో పాటు, అదేవిధంగా కోల బలరాం గారితో పాటు మన అతను రాష్ట్ర కార్యవర్గంలో ఒక ఉపాధ్యక్షుడిగా పదవి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలు ప్రయాణించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రీశైలం అందరికీ ఒకే ఏకతాటిపై తేడానికి అతను చాలా కృషి చేశారు. మా శ్రీశైన కులంలో ఒక ఆనిముత్యంలా జన్మించిన బంటుమిల్లి సత్యనారాయణ గారు ఈరోజు మన మధ్య లేరనే బాధతో నేను నాకు తెలిసిన వెంటనే ఇలా సంస్మరణ సభ చేస్తానని అతను అభిమానిగా శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చాను. అమర్ రహే బంటుమిల్లి బంటుమిల్లి సత్యనారాయణ గారు.
మా తండ్రి గారైన శ్రీ స్వర్గీయ బంటుమిల్లి సత్యనారాయణ గారు మరి స్వర్గస్థులైన సందర్భంగా ఈ కార్యక్రమానికి పిలవగానే మరి శ్రీకాకుళం నుంచి, బొబ్బిలి నుంచి, అలాగే విజయనగరం నుంచి, మరి ఏలూరు, వివిధ దూ సుదూర ప్రాంతాల నుంచి మరియు లోకల్గా ఉన్నటువంటి Gowda Settibalija Srisena retired employees association నుంచి వచ్చినటువంటి నాయకులకు, మరి అభిమానులకు, మరి మా కుటుంబ సభ్యులకు, మరి సంతాప సభ నిర్వహించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షుల వారికి, మరి మా సంఘ సభ్యులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా నాన్నగారిని ఈ రకంగా ఆయన చేసిన సేవలను మీరందరూ కూడా గుర్తుంచుకుని ఈరోజు ఆ సేవల నిమిత్తం మీరందరూ కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఆనందకరమైన విషయం. మరి మా నాన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఒక బీసీ లీడర్గా, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ లీడర్గా, ఇక్కడ అలాగే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కాంగ్రెస్ లీడర్గా ఎదిగినటువంటి వ్యక్తి మరి అనారోగ్య రీత్యా హార్ట్ అటాక్తో పదో తారీఖున చనిపోయారండి. మరి కొంతమందికి ఇంకా కౌరవాన్ని చెప్పాం. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న శ్రీశైల సోదరులందరూ కూడా మరియు గౌడ శెట్టిబలిజ శ్రీశైల ఈడిగ యాత మరి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకెవరైనా కనుక మా నాన్నగారి గురించి తెలియకపోతే గౌరవించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you.